హలో ఫ్రెండ్స్, ఈరోజు మన అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్కి వచ్చేసి లోకల్ డీజే బాక్సులకి కిరాయి అయితే వచ్చిందండి. నాగేంద్ర స్వామి పుట్ట తిరునాళ్ళు అని చెప్పేసి మనకి సంవత్సరానికి ఒకసారి అయితే తిరునాళ్ళు జరుగుతూ ఉంది. ఇది మనకి డీజే అయితే సెట్టింగ్ అయితే మన బండిలో ఫిట్టింగ్ చేశారు. ఈ కిరాయి వచ్చేసి 2000 అండి. పొద్దున 9ంటికి పెట్టాను, సాయంత్రం 6ంటికి బయలుదేరడం అండి. ఈ లోపల బిగించుకుంటామని చెప్పంటే సరేలే మనది కూడా వెహికల్ ఖాళీగానే ఉందని చెప్పేసి పెట్టేసామండి. సాయంత్రం మళ్ళీ 6ంటికి బయలుదేరి ఈ ప్రోగ్రామ్ అయిపోయేటప్పటికల్లా నైటు 12 అయితే అవుతుందండి. ఈ డీజే సెట్ అనేది లోకలేనండి. సుమారుగా ఈ సెట్టు, ఈ ఇప్పుడు కనబడే సెట్ వచ్చేసి మనకి సుమారు 20,000 లోపు అయితే ఉంటుందండి ఒక ప్రోగ్రామ్కి వచ్చేసి. జనరేటరు మొత్తం వీళ్ళే అయితే ఫిట్టింగు లోపల ఎక్కించేసుకొని వీళ్ళే చూసుకుంటారండి. వెహికల్ కిరాయితో సహా సుమారు 2000 లోపు అయితే ఈ డీజేకి అయితే సౌండ్ సిస్టానికి అయితే ఉంటుందంటండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మనల్ని సంప్రదించండి, మన ఫ్రెండే మాట్లాడదాం. ఇది ప్రభ అయితే కడుతూ ఉన్నారు చూడండి. ఆ ప్రభని ట్రాక్టర్ మీదకైతే ఎక్కించాలండి. ఇప్పుడే స్టార్టింగు చేస్తూ ఉన్నారు. అది చాలా జాగ్రత్తగా అయితే కట్టాలి, ఎందుకంటే మనకి రన్నింగ్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా మనకి పుట్ట దగ్గరికి అయితే జాగ్రత్తగా చేరాలండి. దారిలో వైర్లో ఏమన్నా ఉంటే దింపుకోవడానికి ఎత్తుకోవడానికి వీలుగా చూసుకొని దాన్ని జాగ్రత్తగా కట్టుకోవాల్సి వస్తుంది. చాలా సీనియర్ వాళ్ళు అయితే దాన్ని కడతారు. అది ఎలా ఏ టైప్లో కడితే ఎలా మనకి వైర్ల దగ్గర దించుకొని ఎత్తుకోవడానికి వీలుగా ఉంటుందో అట్లా వాళ్తూ ఉంటుందండి. ఫ్రంట్కి వైర్లు వచ్చిన దగ్గర ప్రభని ఫ్రంట్కి వాల్చుకోవచ్చు. వాల్చుకొని వెళ్ళడానికి వీలుగా చూసైతే మనకి ఈ ప్రభ అయితే కట్టాల్సి వస్తుంది. అందుకోసం చాలా జాగ్రత్తగా అయితే వీళ్ళు దగ్గరుండి కట్టిస్తున్నారు, కడుతూ ఉన్నారు కూడా. మనకి ట్రాక్టర్ కాకుండా మళ్ళీ వెనక ఇంకొక ట్రాక్టర్ అయితే ఉంటుందండి. మన వెహికల్ ముందు వెళ్తూ ఉంటే మన వెహికల్ వెనక కోలాటం వాళ్ళు కూడా ఉన్నారు వచ్చి.
ఇప్పుడు మనం ఈ ప్రభ బయలుదేరేటప్పుడు కల్లా సుమారుగా ఇంకొక గంట అయితే పడుతూ ఉందండి. ఇక్కడ నుండి సుమారుగా మనకి ఆ నాగేంద్ర స్వామి వారి పుట్ట దగ్గరికి అయితే సుమారుగా 2 కిలోమీటర్లు అయితే ఉంటూ ఉందండి. సుమారు 6, 6:30కి అయితే బయలుదేరితే మనం అక్కడికి వెళ్ళేటప్పటికల్లా మినిమం ఒక 11, 11:30 ఆ టైం కల్లా అయితే వెళ్తామండి. సుమారు 11:00కల్లా వెళ్ళాలి. పోలీసు వారు అయితే 10:00కల్లా క్లోజ్ చేయమని అయితే చెప్పారంట. ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా వెళ్ళమని కూడా చెప్పారు. అందుకోసం మనోళ్ళు మ్యాక్సిమం 10 కల్లా కంప్లీట్ చేద్దామని చెప్పేసి అనుకోని ప్లానింగ్లో అయితే ఉన్నారు. కాకపోతే మినిమం 11 అయితే దాటిందండి ఈ ప్రోగ్రాం అయిపోయేటప్పటికి. 11 దాటాక అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ టెంపుల్ దగ్గర అయితే తాగి కొంచెం మంది మనోళ్ళు కాకుండా వేరే దర్శనానికి వచ్చిన వాళ్ళు కొంచెం కొట్టుకోవడం జరిగింది. దానివల్ల గుడి దగ్గర కూడా చాలా డిస్టర్బెన్స్గా అయితే ఉంది. చాలామంది కొంచెం ఆ గొడవల వల్ల కూడా వెళ్ళిపోయారు. ప్రభ చూడండి నిలబెట్టేశారు. మనం ప్రతి సంవత్సరం ఇలాగే ట్రాక్టర్కి ఇలా ప్రభ కట్టుకొని అయితే ఇలా సౌండ్ సిస్టంతో కోలాటంతో అయితే తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతూ ఉందండి. అయితే మనకి ఈ సంవత్సరం అయితే మన వెహికల్ డీజేకి అయితే పెట్టమన్నారు. ప్రతి సంవత్సరం ఒకరొకరు అనుకూలమైన రేట్లతో చూసుకొని అయితే పెడతా ఉంటారండి డీజేకి. అలాంటిది మనోడు డీజే రోడ్డు మన ఫ్రెండే కాబట్టి అన్న వెహికల్ పెడతామని చెప్పేసి పొద్దున మనకి ఫోన్ చేయడం జరిగింది. సరే అన్న, ఖాళీగానే ఉంది కదా వెహికల్ పెడతానమ్మా అని చెప్పేసి అన్నాను. 2000 కిరాయి చెప్పారు. సరే అని చెప్పేశాడు. మనకి డిస్టెన్స్ వచ్చేసి 2, 2, 4 సుమారుగా అట్లా ఏదన్నా ఒక 5-6 కిలోమీటర్లు అయితే వెహికల్ అయితే తిరుగుతూ ఉంది. అంతేనండి, చాలా మంచి కిరాయే. కాకపోతే టైం కొంచెం వెయిటింగ్ అయితే ఉంటుందండి. ప్రభ అయితే మనకి చూశారు కదా, ఇక్కడికి ఒక గంట సేపు అయితే లైన్ చేసేసి బిగించేశారు. చూడండి, కోలాటం వేసే వాళ్ళైతే చంద్రలపాడు నుంచి అయితే వచ్చారంట. ప్రతి సంవత్సరం మన నాగేంద్ర స్వామి తిరునాళ్ళ దగ్గరికి అయితే వీళ్ళే వస్తారని చెప్పేసి ఆ కోలాటం వల్ల నేను ఒక అతను ఉంటాడు కదండి, వాళ్ళ మేనేజ్మెంటు అతనైతే చెప్తూ ఉన్నాడు. ప్రతి సంవత్సరం మేమేనండి వచ్చేదని చెప్పేసి అన్నారు. చందర్లపాడు అని చెప్పేసి కంచికచర్ల నుండి మినిమం 35 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. వీళ్ళు కూడా మన ట్రాక్టర్లో ప్రభ కట్టేటప్పటికల్లా వచ్చేసి రెడీగా ఉన్నారు.
ఇక ఊరేగింపులో వెళ్తూ ఉంటే బయలుదేరుతూ మన మంచి జనాలుగా ఎక్కువగా ఉన్న చోట అయితే స్టాప్ పెట్టేసి ఇలా కోలాటం వేపిస్తూ ఉన్నారండి. మనకి ఇది సేఫ్గానే జాగ్రత్తగానే మనకి ఏ గొడవ ఏది లేకుండా అయితే మనం టెంపుల్ దగ్గర దాకా అయితే చేరుకున్నామండి. ఈ దారిలో ట్రెండ్స్ ఆల్ఫా దగ్గర అయితే ఈ వీడియో అయితే తీశానండి. ఇక్కడ ఇప్పుడు ఈ కోలాటం వేసేది ఆల్ఫా దగ్గర చూస్తున్నారు కదా. ఈ ఆల్ఫాలో దగ్గర అయితే మన ట్రావెల్ ఆఫీస్ అయితే కొత్తగా ఓపెన్ చేస్తూ ఉన్నామండి. ఈరోజు ఉగాది రోజు అని చెప్పేసి ఓపెన్ చేస్తాము నైటు. నేను ఇటు వచ్చేసాను, అన్నయ్య ఓపెనింగ్ అయితే చేస్తూ ఉన్నారు అక్కడ. మన ట్రావెల్స్ ఆఫీసు ఆల్ఫాలో అయితే ఉందండి. మనకి వెహికల్స్ ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఆల్ఫా దగ్గరికి వచ్చి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. Thank you friends.